అనగనగా ఒక విద్యా సంస్థ ఇరవై మూడేళ్ల నుంచి వీధి బాలలు, అనాథలను విద్యావంతులుగా తీర్చిదిద్దాలని అక్కున చేర్చుకొని అమ్మ ప్రేమను పంచుతోంది. విద్యాబుద్ధులు నేర్పిస్తూ భవితకు బంగారు బాటలు వేస్తోంది. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం మైనంపాడులో ఉన్న నైస్ విద్యా సంస్థ అనాథ విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతోంది. ఈ విద్యా సంస్థలో ఫుడ్, అకామిడేషన్, బుక్స్, యూనిఫామ్ అన్నీ ఉచితమే. కంప్యూటర్, సైన్స్, మ్యాథ్స్ ల్యాబులతో పాటు నాలుగు వేల పుస్తకాలతో గ్రంథాలయం విద్యాగంధాన్ని వెదజల్లుతుంది. బాస్కెట్బాల్, వాలీబాల్, టెన్నిస్, కబడ్డీ మిగిలిన ఆటల్లో కూడా శిక్షణిస్తున్నారు. రెండు వేల మూడు ఆగస్టు పదిహేనవ తేదీన పోపూరి పూర్ణచంద్రరావు దీన్ని స్థాపించారు. సిబిఎస్ఈ పాఠ్య ప్రణాళికను బోధిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కోసం అనాథ విద్యార్థుల నుంచి విద్యా సంస్థ దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. తల్లిదండ్రులు ఇద్దరూ కోల్పోయిన వారికి తొలి ప్రాధాన్యం ఇస్తారు. తల్లిని కోల్పోయిన వారికి రెండో ప్రాధాన్యత ఉంటుంది. తండ్రిని కోల్పోయిన వారికి మూడో ప్రాధాన్యత ఉంటుంది.